హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం గోబీ ఫ్రై అయితే చేద్దామండి. కాలీఫ్లవర్ ఫ్రై అండి, చాలా టేస్టీ, చాలా బాగుంటుందండి. ఇది రైస్, రోటీస్కు ఎందులోకైనా సరే సైడ్ డిష్గా మనం సర్వ్ చేసుకున్న పప్పుచారు వాటితో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో దీన్ని గ్రీన్ గోబీ అయితే చేద్దామండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా, రొటీన్గా కాకుండా కొంచెం వెరైటీగా గ్రీన్ గోబీ చేద్దాం. ఇది చాలా బాగుంటుందండి. నేను చాలా సార్లు కూడా చేశాను. సో ఈ కాలీఫ్లవర్ వేపుడిని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. ముందుగా వీటిని పక్కన పెట్టుకుందామండి. ఆ వేపుడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇవే. కొత్తిమీర, కొత్తిమీరని నాలుగు కట్టలు తీసుకున్నానండి. సో మనం గ్రీన్ గోబీ కదా చేసుకుంటున్నాం. అలాగే అందులోకి పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, కారం కూడా ఇదేనండి. మనం వేసుకునే ఎండు కారం అయితే వేసుకోవట్లేదండి, ఈ పచ్చి కారంతో. సో పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి, ఈ కొత్తిమీర వీటన్నింటినీ కూడా పేస్ట్ చేసుకోవాలండి మనం. ఇప్పుడు మనం వీటిని పక్కన పెట్టుకుందామండి. సో వాటిని పేస్ట్ చేసుకునేలాగా ముందుగా మనం అండి ముందుగా వీటిని వాష్ చేసుకొని హాఫ్ బాయిల్ అయితే చేసుకోవాలండి. కొంచెం స్టవ్ వెలిగించుకొని మనం వీటిని అయితే ఉడికించుకుందామండి. హాఫ్ బాయిల్ అయితే చేసుకుందామండి. ఇప్పుడు మనం వీటిని కడుక్కుందామండి. సో వీటిని కడుక్కున్నాం కదండి. ఇప్పుడు వీటిని వేరొక గిన్నెలోకి వేసుకుందామండి. ఇలా ఒక గిన్నె తీసుకొని సో ఇప్పుడు వేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం వీటిని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందామండి. నీళ్లు పోసుకొని మనం ఇందులో కొంచెం నీళ్లు పోసుకుందామండి. ఈ మాత్రం నీళ్ళు అయితే సరిపోతాయండి. ఒక గ్లాసు నీళ్లు పోసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం వీటిని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకున్నాం కదా, ఇప్పుడు మనం ఈ కాలీఫ్లవర్ పెట్టుకుందామండి గిన్నెతో. సో వీటిని మనం ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దామండి. హాఫ్ బాయిల్ చేసుకుందాం. సో ఇందులో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు ఒక ప్లేట్ పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందామండి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందామండి. ఈలోగా మనం కర్రీలోకి పేస్ట్ని అయితే ప్రిపేర్ చేద్దామండి. సో ముందుగా ఈ కొత్తిమీర అంతా కూడా కట్ చేసుకుందామండి. నీట్గా వాష్ చేసుకొని మనం అలాగే ఈ అల్లం అల్లం ముక్కల్ని కూడా కట్ చేసుకుందామండి. ఈ పచ్చిమిర్చిని కూడా మనం తుంచి వేసుకున్నా సరే కట్ చేసుకున్నాం. మొత్తం అన్నీ కూడా తొందరగా మనకి గ్రైండ్ అవ్వాలంటే కొంచెం ఫాస్ట్గా తుంచి వేసుకుంటే. సో ఓకేనండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇలా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. తీసుకొని ఇందులో వేసుకుందామండి ఇవన్నీ. అలాగే కొత్తిమీర కూడా నలిగిపో పెద్ద జార్ అవసరం లేదండి, అంటే మనం ఒక్కసారి గ్రైండ్ చేసేసరికి నలిగిపోద్ది కదా, సో సరిపోద్దండి ఇది. ఇప్పుడు మనం దీన్ని మూత పెట్టుకొని మిక్సీ చేసుకుందామండి. పేస్ట్లా ప్రిపేర్ చేసుకుందాం. సో ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇప్పుడు మనం కాలీఫ్లవర్ చూద్దామండి. సో ఉడికాయేమో చూద్దామండి. ఓకేనండి, ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం వీటిని దించుకొని వాటర్ అంతా కూడా వంచేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుందామండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. తక్కువ ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. ఇలాంటి ఫ్రైస్కి కొంచెం ఎక్కువ ఉంటే మంచి టేస్టీగా బాగుంటుంది. సో నేను త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకున్నానండి. అంటే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, కొంచెం జీలకర్ర వేసుకుందామండి. అలాగే కొంచెం ఆవాలు. నెక్స్ట్ మనం కొంచెం కరివేపాకు వేసుకుందామండి. నెక్స్ట్ కొంచెం కరివేపాకు. సో ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి కొత్తిమీర పేస్ట్, ఇది వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలుపుదామండి.
బాగా ఈ పేస్ట్ ఒక ఐదు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఓకేనండి, ఒక ఐదు నిమిషాల పాటు ఉడికింది కదండి. ఇంకొకసారి కలుపుదామండి. ఇప్పుడు మనం ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి, ఒక చిటికెడు పసుపు. అలాగే మనం కాలీఫ్లవర్ ఉడికించేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదండి ఉప్పు. ఇప్పుడు ఇంకొంచెం ఉప్పు, పేస్ట్ పేస్ట్కి ముక్కలకి కూడా సరిపడా ఉప్పు. మరొకసారి కలుపుదామండి. ఓకేనండి, ఇంకొకసారి కలుపుదామండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి వేద్దామండి, కొంచెం గరం మసాలా పౌడరు. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి కలుపుదామండి. ఓకేనండి, ఇంకొకసారి కలుపుదామండి. చక్కగా ఆయిల్ అంతా కూడా పైకి తేరుకుంది కదా. సో మనం ఇప్పుడు పేస్ట్ అంతా బాగా వేగిపోయిందండి. ఒక్కసారి కలుపుకుందాం. గరం మసాలా పొడి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం, అంటే స్పైసీ ఘాటు మసాలా ఎక్కువ తినాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. సో ఈ కర్రీకి కొంచెం లైట్గా వేసుకుంటేనే బాగుంటుందండి ఈ ఫ్రైకి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే వేసుకుందామండి. ఉడికించి పెట్టుకున్న ఈ గోబీ ముక్కలు వీటిని మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చక్కగా మనకి సాంబార్ పెట్టుకుంటే సైడ్ డిష్గా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి రోటీస్కి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సో ఇదంతా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. మనకి పేస్ట్ అంతా కూడా ముక్కలకి బాగా, అంటే గోబీ ముక్కలకి బాగా పట్టాలి కదండి కాలీఫ్లవర్ పీసెస్కి. ఈ కొత్తిమీర పేస్ట్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టాలి కదండి. ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఒక్క రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందామండి. ఓకేనండి, రెండు నిమిషాలు అయింది కదా, తీసి చూద్దామండి. ఒకసారి కలుపుకుందామండి. సో మన గ్రీన్ గోబీ అయితే రెడీ అయిపోయిందండి. గోబీ ఫ్రై చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఓకేనండి, కాలీఫ్లవర్ వేపుడైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకుందామండి.
వేడివేడిగా సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడం అండి. ఇది సర్వింగ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి ఇది. నేను ఎప్పుడైనా మా అన్నయ్య వచ్చేటప్పుడు స్పెషల్గా చేసేదాన్ని. చాలా చేస్తుంది మా చెల్లని రెండు మూడు సార్లు మెచ్చుకున్నాడు కూడా. సో అంత టేస్టీగా ఉంటుందండి వితౌట్ ఆనియన్. సో మీకు కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోవచ్చండి. ఇది ఉల్లిపాయలు వేయకుండా చేస్తేనే చాలా బాగుంటుంది. ఎక్కువగా గ్రేవీ లాగా అంటే ఇగురులాగా కావాలనుకున్న వాళ్ళు ఉల్లిపాయలు వేసుకోవచ్చండి. కానీ ఇది ఆనియన్స్ వేసే ఆనియన్స్ వేయకుండా చేస్తేనే ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా అయిపోద్ది, తక్కువ టైంలో అయిపోద్ది. కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా కొంచెం ఇలా వెరైటీగా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. నేనైతే ఎప్పుడు చేస్తూ ఉంటానండి, చాలా బాగుంటుంది. మా అన్నయ్య కూడా నన్ను చాలాసార్లు మెచ్చుకున్నాడు. అంటే తను వచ్చినప్పుడు చేసినప్పుడు చాలా బాగుంది, చాలా బాగుంది కర్రీ అనేసి అన్నాడండి. సో అంత టేస్టీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుందండి. ఇది రైసు, రోటీసు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి వితౌట్ ఆనియన్. సో మీకు నచ్చితే ఆనియన్స్ కూడా వేసుకోవచ్చండి, కానీ ఇది ఆనియన్స్ వేయకుండానే చేస్తేనే చాలా బాగుంటుంది. సో మరి మీరు కూడా మీ బ్రదర్ వచ్చినప్పుడు, మీ రిలేటివ్స్ వచ్చినప్పుడు కూడా దీన్ని ట్రై చేసి పెట్టండి. వా వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మరి ఎంత టేస్టీ అయినా టేస్టీ అయినా ఈ కాలీఫ్లవర్ వేపుడు మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.